అందరికీ నమస్కారం. రెండు విమానాలు ప్రమాదం, దేశమంతా షాక్. ఈ విషయాన్ని తెలుసుకుని వీడియో మీరు కంప్లీట్గా చూడండి. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలా మంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలా మందికి రీచ్ అయ్యే అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, వరుస విమాన ప్రమాదాలు తరచుగా విమానాల్లో ప్రయాణించే వారిని ఆందోళనకు గురిచేస్తున్నాయి. అయితే ఒక ఘటన మరొక ముందే మరో ఘటన అన్నట్లుగా గత వారాంతంలో 24 గంటల వ్యవధిలోనే 3 విమాన ప్రమాదాలు చోటు చేసుకున్నాయి. అందులో కజకిస్తాన్లో అజర్బైజాన్ ఎయిర్లైన్స్ విమాన ప్రమాదం ఒకటైతే, సౌత్ కొరియాలో జెజు ఎయిర్లైన్స్ విమానం క్రాష్ ల్యాండ్ అయిన ప్రమాదం మరొకటి. ఈ విమాన ప్రమాదం నుండి ఇంకా తేరుకోక ముందే తాజాగా లాస్ ఏంజల్స్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో త్రుటిలో విమాన ప్రమాదం తప్పింది. అదృష్టవశాత్తు ఈ ప్రమాదం తప్పింది. కానీ లేదంటే ఈ ఘటనలో రెండు విమానాలు ఒకదానికొకటి ఢీకొనేవి. అయితే లాస్ ఏంజల్స్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో ఒక విమానం టేకాఫ్ అయ్యేందుకు రన్వే పైకి వచ్చింది. రన్వేపై వేగంగా వెళ్తూ ఇంకొన్ని క్షణాల్లో విమానం గాల్లోకి టేకాఫ్ అవబోతుండగా సడన్గా కీ లైమ్ ఎయిర్ ఫ్లైట్ అనే మరో ప్రైవేట్ జెట్ ప్లేన్ రన్వేపైకి అడ్డంగా వచ్చింది. ప్రైవేట్ జెట్ విమానంలో వాషింగ్టన్కి చెందిన గోంజాగా యూనివర్సిటీ పురుషులు బాస్కెట్ బాల్ టీం ఆటగాళ్లు ఉన్నారు. అప్పటికే ఈ రెండు విమానాలు ఒకదానికొకటి దగ్గరగా వచ్చేశాయి. ప్రైవేట్ జెట్ విమానం రన్వే అడ్డంగా వెళ్తుండడం గమనించిన ఎయిర్ ట్రాఫిక్ కంట్రోలర్ విమానం పైలట్కు సూచనలు ఇచ్చే మైకులోనే స్టాప్ స్టాప్ అంటూ గట్టిగా కేకలు వేశారు. ఈ దృశ్యాలన్నీ ప్లేన్ స్పాటింగ్ లైవ్ స్ట్రీమింగ్ కెమెరాలో రికార్డ్ అయ్యాయి. అయితే air traffic control stop stop అని గట్టిగా అరిచిన కేకలు కూడా అందులో రికార్డ్ అయ్యాయి. అంతలోనే రన్వేపై ఉన్న విమానం ఈ విమానానికి అతి సమీపంలో నుంచి గాల్లోకి టేకాఫ్ అయింది. దీంతో త్రుటిలో పెను ప్రమాదం తప్పినట్లయింది. ప్రస్తుతం దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. Thank for watching friends.